ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తప్ప మరెవరూ సంక్షేమ పథకాలు అమలు చేయలేరని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన పెద్ద చెరుకూరు గ్రామంలో పెన్షన్ల పంపిణీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని దివాలా తీసింది అని ఆయన పేర్కొన్నారు. ఈ పరిస్థితుల్లో ఇచ్చిన హామీల మేరకు చంద్రబాబు ఒక్కొక్క హామీ నెరవేరుస్తూ వస్తున్నాడని ఆయన పేర్కొన్నారు.
పెన్షన్ డబ్బులా? ఓకేనా? 4000 రూపాయలు చంద్రబాబు నాయుడు పంపించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పెద్ద చెరుకూరులో స్థానిక ప్రజలతో ఆత్మీయ సమావేశం. ఆ పెద్ద చెరుకూరు గ్రామానికి సంబంధించి అభివృద్ధి పనుల మీద అధికారులతో సలహాలు, సూచనలు, ప్రజల నుంచి వినతులు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో చెప్పిన మాట కట్టుబడి నెల నెల ఇస్తున్నటువంటి పెన్షన్ని నేరుగా అందజేత ఈ కార్యక్రమాలు ఈ యొక్క గ్రామంలో నిర్వహించడం జరిగింది. నిజంగా ప్రజల్లో ఒక అద్భుతమైనటువంటి స్పందన. ఎందుకంటే రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న వేళ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాళా తీయించినా ఈనాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట కట్టుబడి ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేరుస్తూ వస్తూ ఉన్నారు. వాస్తవం చెప్పాలంటే ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కాకుండా వేరే వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే సంక్షేమ పథకాలు అమలు చేసే పరిస్థితే లేదు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆర్థికంగా రాష్ట్రాన్ని అంతగా దివాలా దించింది. కానీ అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో ఈరోజు సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా కూడా ముందుకు సాగాలని చెప్పని వేగవంతంగా అభివృద్ధి కార్యక్రమాలు జరిపిస్తూ మరోపక్క పోలవరం, ఆంధ్రప్రదేశ్ రైతుల జీవనాడి పోలవరం పూర్తి కోసం, అంతర్జాతీయ నగరంగా అమరావతి కోసం అడుగులు ముందుకు పడుతూ ఉన్నాయి. అన్నిటికీ మించి మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి పారిశ్రామిక పెట్టుబడులను ఆహ్వానిస్తూ ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ వైపు చూసే పరిస్థితి చంద్రబాబు గారి నేతృత్వంలో జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో మాకు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈ కష్టాల్లో కూడా ఆర్థికంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్రాన్ని దివాళా తీయించినా కూడా అకుంఠిత దీక్షతో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలు నెరవేరుస్తూ వచ్చిన దానికి కోట్లాది మంది ప్రజల ఆశీస్సులు వారికి ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.